ఓం శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదు పోలిపాడ్యమి శుభ సమయాలు. మార్గశిర శుద్ధ పాడ్యమి ఇరవై పదకొండు రెండు వేల ఇరవై ఐదు గురువారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు వరకు ఉంటుందండి. కాబట్టి పోలుపాడ్యమిని ఇరవై ఒకటి పదకొండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నాడు జరుపుకోవాలి. అలానే పోలిపాడ్యమి శుక్రవారం రోజున పోలిదీపాలు వదలచ్చా? చాలామంది చెప్తున్నారండి శుక్రవారం రోజున పోలిదీపాలు వదలకూడదని అని కూడా అంటున్నారు. కానీ దానికి స సరైన సమాధానం నేనైతే తెలియపరుస్తాను. పోలిపాడ్యమి మంగళవారం శుక్రవారం వచ్చినా వాటికి దేనికి అసలు సంబంధమేమి లేదండి. మళ్ళీ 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 రాదు కదా. కాబట్టి ప్రశాంతంగా మీరు పూజ అనేది చేసుకోండి. కార్తీక మాసం అయిన తర్వాత మార్గశిర మాసం పాడ్యమి రోజు పోలి దీపాలు నీటిలో వదిలేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఇదేండి పోలిపాడ్యమి యొక్క శుభ సమయాలు. అలానే శుక్రవారం రోజున పోలి దీపాలు కంపల్సరీ వెలిగించుకోవచ్చండి, ప్రాబ్లం అనేది ఏమీ లేదు. ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పోలిపాడ్యమి కథా విధానం అయితే నేను ఫుల్ లింక్ అయితే వీడియో పెట్టేస్తానండి, చూసేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం.